ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, మంత్రాలు, switch words, angels numbers, law of attractions ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఏదైతే మనం ఒక అప్పుల బాధల నుంచి బయటపడాలి అని చెప్పి బాధపడుతూ ఉన్నామో, ఎంతగానో అప్పు చేసేసి మనకు శ్రమకు తగ్గ ఫలితం అనేది రాక, కష్టానికి ప్రతిఫలంగా మనకు తగిన డబ్బు అనేది మన చేతికి అందక, ఆ అప్పులు అనేది మనం తీర్చుకోలేక ఎన్నో బాధలు పడుతూ ఉన్నాం. అప్పులు అనేటివి ఈ రోజుల్లో చాలా అండి. ఇప్పుడు అర్జెంటుగా నేను ఒక 1,20,000 అనేది వేరే వాళ్ళకి కట్టాలి, వాళ్ళు వచ్చి మా గొంతు మీద కూర్చొని అప్పు అనేది కట్టాలి అని గట్టిగా పట్టుకున్నప్పుడు ఆ సమయంలో మనకు డబ్బు అనేది ఎలా వస్తుంది? ఎవ్వరూ కూడా అండి రూపాయి కూడా మన చేతికి ఈ రోజుల్లో, ఇప్పటి రోజుల్లో ఈ విధంగా మోసాలు జరుగుతున్న, తీసుకున్న డబ్బు అనేది మన దగ్గర నుంచి తీసుకుంటారు మంచిగా, వాటిని మనకు తిరిగి ఇచ్చేసరికి ఎన్నో తిరకాసులు, ఎన్నో మాటలు అనేది అంటుంటారు. అలాంటి మాటల్ని బట్టి ఈ రోజుల్లో ఒకరి చేతికి ఇంకొకరు డబ్బు అనేది బదులుగా కానీ వాళ్ళని షూరిటీగా ఉంచి డబ్బు ఇవ్వటం కానీ అనేది జరగటం లేదు. అలాంటప్పుడు మనం అర్జెంటుగా మన అవసరానికి కానివ్వండి, వేరే వాళ్ళకి మనం కట్టాల్సిన డబ్బు కానివ్వండి, మనకి ఎవ్వరూ కూడా బదులుగా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటి ఈ రోజుల్లో మన డబ్బు అనేది మనం అత్యవసరానికి ఉపయోగించుకోగలగాలి. అలా ఎలా చేయాలి? నేనైతే మటుకండి 1,20,000 అప్పు అనేది నేను ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేసి నిజంగా ఆ డబ్బండి నేను కొద్ది రోజుల్లోనే వాళ్ళకి కట్టగలిగాను. ఎందుకు అంటే నాకు రావాల్సిన డబ్బులు అనేటివి ఆగిపోయి ఉన్నాయి. బ్యాంకులో లోన్లు అనేటివి నాకు శాంక్షన్ కాకుండా అడ్డంకులు అనేది వచ్చేసి అవి ఆగిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు తీరి ఆ డబ్బు అనేది నా చేతికి రావటానికి నేను చేసినటువంటి ఒకే ఒక్క ఈ పరిహారం అన్నమాట. ఈ పరిహారం చేయటం వల్ల ఆ డబ్బులు అనేది నా చేతికి రావటానికి నాకున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి నా చేతికి సమయానికి డబ్బు అంది నేను వాళ్ళకి కట్టగలిగాను. కాబట్టి ఈ పరిహారం అనేది మనం చేసి ప్రూవ్ చేసుకున్న పరిహారం అండి. కాబట్టి ఈ పరిహారాన్ని గనక మనం చేసుకోగలిగితే 3 రోజుల నుంచి వారం రోజుల లోపల మీరు ఆ డబ్బు అనేది కట్టగలుగుతారు. అది డబ్బైనా కావచ్చు, బంగారమైనా కావచ్చు, లేదు అంటే ఏదైనా మీరు కోరికను బేస్ చేసుకొని చెప్పుకున్నా కూడా, మీరు సొంత ఇంటి కల నెరవేరటానికి మీకు ఏదైనా అడ్డంకులు ఉన్నా కానివ్వండి, మీ అమ్మాయి పెళ్లి జరగడానికి ఏదైనా అడ్డంకులు అడ్డుపడుతున్నా ఇవన్నీ కూడా తొలగిపోవటానికి ఏ సమస్య అయినా మనకు మన పిల్లలకు ఉద్యోగం రావాలని మనం కోరుకుంటూ ఉంటాం. ఆ ఉద్యోగం ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉంటారు, అటెండ్ అవుతూ ఉంటారు, కానీ సెలెక్ట్ కాకపోవటం, మంచి మార్కులు అనేటివి రాకపోవటం, ఈ విధంగా ర్యాంకు కోసం ఎదురు చూసేవాళ్ళు కానీ ఎవరైనా సరే, ఎవరిని ఉద్దేశించి అయినా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. వాళ్ళే చెయ్యాలి అని ఏమి లేదండి. మన పిల్లల కోసం మన తల్లిదండ్రులు మనం చేయొచ్చు, భర్త కోసం భార్య చేయొచ్చు, అమ్మా నాన్న కోసం పిల్లలు చేయొచ్చు, ఎవరి కోసం ఎవరైనా చేయొచ్చు. కానీ ఆ చేసిన పరిహారాన్ని ఆ ఫలితం మాత్రం వాళ్ళే దక్కేలా చేయాలి. అంటే ఎలాగే అంటే ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారం ఏంటి అంటే ఒక గ్లాసు వాటర్తో మనం ఈ పరిహారాన్ని చేయాలి. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే మనం ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకొని ఒక ఓం శ్రీ మంత్రాన్ని మనం చెప్పుకుంటూ ఇంతకుముందు వీడియోస్లో చేసుకున్నాం. నిన్న కూడా మనం చెప్పిన వీడియోలో ఒక మంచి మాట అన్నమాట, పాజిటివ్ అయిన మాట అనేది అనుకుంటూ ఉన్నాం. అలాగే ఇప్పుడు కూడా ఇప్పుడు చేయబోయే ఈ పరిహారంలో ఆ గ్లాసు వాటర్ పరిహారం అనేది మనకు అద్భుతంగా ఫలించి మనం ఏదైతే కోరుకున్నామో, ఒక డబ్బు సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, సొంత ఇంటి కల కానీ, జాబు, పిల్లలకి ఏదైనా ఒక ర్యాంకులు రావటం, వాళ్ళు ఇంటర్వ్యూలు సెలెక్ట్ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కానీ ఏదైనా సరే మనం నమ్మకంతో ఒక దృఢ సంకల్పంతో చేసుకొని ప్రతిరోజు, అంటే మీకు జరిగేంత వరకు కూడా, అది 3 రోజుల నుంచి వారం రోజులు కావచ్చు, 10 రోజుల వరకు కూడా కంటిన్యూగా మనం చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా కూడా మనకు ఆ ఫలితం అనేది దక్కుతుంది.
ఇప్పటి వరకు కూడా మనం వారాహి అమ్మవారి పరిహారాలు కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకుంటూ ఇంతవరకు రాగలిగాము అంటే అది ఒక అమ్మవారి ఫలితమేనండి, అమ్మవారి గొప్పతనమే అన్నమాట. అమ్మవారి ఈ కలికాలంలో మనకు పరిచయం అవటం అనేది మన అదృష్టంగా మనం చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఎన్నో సమస్యలు, ఎన్నో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ఇవన్నింటినీ మనం కోలుకొని ఇంత దూరం మనం ఇవన్నీ తెలుసుకోగలుగుతున్నామంటే ఇప్పుడు ఈ అమ్మవారి మహిమే అని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఇప్పుడు కూడా మనం విశ్వానికి మనం ఏదైనా సరిగా అడిగేటప్పుడు మనం ఏది కూడా పాజిటివ్గా అనుకుంటూ ఉంటే ఆ విశ్వం మనకు అదే చేరుస్తుంది. ఎప్పుడు మనం ఇది జరగదు, ఇది కుదరదు అనేది అనుకోకూడదు, ఎప్పుడూ పాజిటివ్గా అనుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం చేయబోయే ఈ పరిహారాన్ని కూడా మనం ఏ విధంగా చేసుకోవాలి, దీనికి కావలసినటివి ఏంటి అంటే దీన్ని మనం ఉదయాన్నే చేసుకోవాలండి. మనం నిద్ర లేచిన వెంటనే, ఎప్పుడైతే మీరు నిద్ర లేస్తారో ఆ సమయంలో నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసుకొని చేస్తే సరిపోతుంది. దీనికంటూ స్నానం చేయని అవసరం లేదండి. లేదు మీరు బ్రహ్మముహూర్తంలో చేసుకుంటాము అంటే గనక ఇంకా చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో లేయలేని వారు మీరు ఏ టైంలో లేచినా సరే లేచిన వెంటనే దీనికి కావాల్సింది ఒక గాజు గ్లాసు.
గాజు గ్లాస్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి ఆ గాజు గ్లాస్ అనేది తీసుకొని దాని నిండా మనం వాటర్ అనేది తీసుకోవాలి. నిండా అయినా సరే హాఫ్ అయినా సరే మీరు ఎన్ని తాగగలిగితే అన్ని. ఎవరైతే ఈ పరిహారాన్ని ఎవరి గురించి అయితే చేస్తున్నారో వాళ్ళు మాత్రమే తాగాలి. ఇప్పుడు మీరు వచ్చేసి మీ పిల్లల కోసం చేస్తుంటే కనుక మీ పిల్లల చేత ఆ వాటర్ అనేది తాపించాలి. ఆ పరిహారం అనేది మీరు చేసి మీ పిల్లల చేత అయినా తాపించవచ్చు, లేదు అంటే మీ పిల్లల చేత అయినా చేపించవచ్చు. ఒక గ్లాస్ నిండా వాటర్ అనేది తీసుకొని అది సగాటికైనా సరే తీసుకొని ఆ గ్లాసు వాటర్ని ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఇలా ఎడమ చేతిలో పట్టుకున్న ఆ వాటర్ని కుడి చేత్తో మీరు పైన మూతలాగా కప్పెట్టాలన్నమాట. అలా మూసి ఉంచిన ఆ గ్లాసు వాటర్ని అలా పట్టుకొని మీరు విశ్వానికి మీ మనసులోని కోరికని మీరు చెప్పుకోవాలి. విశ్వానికి ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా అనుకోవాలి. మీరు ఏదైనా సరే జరుగుతుంది అని అనుకొని నమ్మకంగా ఇది జరుగుతుంది అనే విధంగా మీరు చెప్పాలి. ఇప్పుడు సపోజ్ మీకు 1,20,000 కానీ 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ మీకు అప్పు అనేది తీరాలని అనుకోండి, మాకు మా అప్పు అనేది తీరింది, మా అప్పు అనేది తీరిపోయింది, మేము సంతోషంగా ఉన్నాము. మీ సొంత ఇంటి కల నెరవేరాలి అనుకున్నప్పుడు మా సొంత ఇంటి కల నెరవేరింది, మేము గృహప్రవేశం చేసాం, చాలా ఆనందంగా ఉన్నాం. మీరు ఆ గృహప్రవేశం చేసినప్పుడు ఏ విధమైన సంతోషంతో ఆనందంతో ఉంటారో అదే విధమైన సంతోషంగా ఆనందంగా అంత ఎనర్జీగా అంత పాజిటివ్గా ఈ మాట అనేది మీరు చెప్పుకోవాలి. మీకు ఆ కోరిక తీరినప్పుడు ఎలాంటి సంతోషం అయితే కలుగుతుందో అంత సంతోషంతో ఈ మాట అనేది మనం చెప్పుకొని మీరు ఎన్నిసార్లు అయినా చెప్పుకోండి. మనస్ఫూర్తిగా విశ్వానికి మీరు తెలియజేసిన తర్వాత అప్పుడు ఆ గ్లాస్లో ఉన్న వాటర్ని మీరు మీకోసం చేసుకుంటున్నట్లయితే మీరే తాగేయండి. లేదు మీరు వేరే వాళ్ళ కోసం చేసుకుంటున్నారైతే ఎవరి కోసం అయితే చేస్తున్నారో వాళ్ళ చేత ఆ వాటర్ అనేది తాపించాలి. ఇలా మీరు కంటిన్యూగా మీకు జరిగేంత వరకు ఒక 10 రోజులు, 7 రోజులు, 8 రోజులు, 6 రోజులు, 5 రోజులు, 3 రోజులు కూడా జరగవచ్చు. ఇలాంటి విషయాలు మీరు అనుకున్నప్పుడు దాన్ని ఒక శ్రద్ధగా, ఒక కంటిన్యూగా, ఒక క్రమంగా మనం చేసినట్లయితే అది తప్పకుండా మనకు నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని కనుక మీరు చేసినట్లయితే ఇది నిజంగా అబద్ధం కాదండి, నిజంగా జరిగినది జరుగుతుంది కూడా. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, ఫలితాన్ని పొందండి, తప్పకుండా మీరు మంచి రిజల్ట్ పొందుతారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.